Hi friends, welcome to మన ఛానల్. ఫ్రెండ్స్, ఎవరైతే లోన్ తీసుకున్నారో లేదా ఎవరైతే లోన్ తీసుకోనున్నారో సో అటువంటి వాళ్ళకి RBI అయితే ఈ బ్యాంక్స్కి కొన్ని లేటెస్ట్ అప్డేట్స్ అయితే ఇవ్వటం జరిగింది. సో ఫ్రెండ్స్, ఆ వివరాలు ఈ వీడియోలో మనం చూద్దాము. సో ఫ్రెండ్స్, వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఫ్రెండ్స్, ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. ఇక ఫ్రెండ్స్, మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా ఫ్రెండ్స్, ఇప్పుడు చూసినట్లయితే అక్టోబర్ ఒకటి నుంచి రుణం తీసుకునే విధానం మారనుంది. బ్యాంకుల బాధ్యతను పెంచిన RBI వినియోగదారులపై ఎలాంటి ప్రభావం చూపుతుందో చూద్దాము. రుణం తీసుకునే వారికి పెద్ద శుభవార్త, అంటే లోన్ తీసుకునే వారికి పెద్ద శుభవార్త. బ్యాంకులు ఇప్పుడు మీకు ఈ ముఖ్యమైన పత్రాన్ని అందిస్తాయి. RBI యొక్క కొత్త మార్గదర్శకాలను మీరు తెలుసుకోవచ్చు. ఇప్పుడు బ్యాంకులు రుణంపై అదనపు ఛార్జీలను ముద్రించలేవు. కస్టమర్లు మొత్తం సమాచారాన్ని ఇవ్వాలి. రీటైల్ మరియు ఎంఎస్ఎంఈ రుణాల కోసం రుణగ్రహీత వడ్డీ మరియు ఇతర ఖర్చులతో సహా రుణ ఒప్పందం గురించి మొత్తం సమాచారాన్ని కలిగిన కీ ఫాస్ట్ స్టేట్మెంట్ కేఎఫ్ఎస్ని అందించాల్సి ఉంటుంది. ఇక ఫ్రెండ్స్, వార్షిక శాతం రేటు ఏపీఆర్ యొక్క గణన షీట్ మరియు లోన్ వ్యవధిలో రుణ విమోచన సమాచారం. ఏపీఆర్ అనేది రుణగ్రహీత యొక్క వార్షిక క్రెడిట్ ఖర్చు అని మీకు తెలియజేద్దాము. ఇక ఫ్రెండ్స్, బీమా ఛార్జీలు మరియు లీగల్ ఫీజులు వంటి వాస్తవ ప్రతిపాదికన థర్డ్ పార్టీ సర్వీస్ ప్రొవైడర్ల తరపున రుణగ్రహీతలకు ఆర్ఈ ద్వారా ఛార్జీలు విధించబడతాయి. మొత్తం మీద అన్ని షరతులు, వడ్డీ రేట్లు మరియు అదనపు ఖర్చుల గురించి పూర్తి సమాచారం కేఎఫ్ఎస్లో ఇవ్వాల్సిన అవసరమైతే ఉంటుంది. ఇక ఫ్రెండ్స్, అక్టోబర్ ఒకటి నుంచి అంటే అక్టోబర్ ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుండి ఎటువంటి మినహాయింపు లేకుండా తన వైపు నుండి అన్ని మార్గదర్శకాలను అమలు చేయాలని RBI ఆదేశించింది. ఈ ఫార్మాట్ను రూపొందించడం ద్వారా రుణానికి సంబంధించిన మొత్తం సమాచారాన్ని ప్రజలు సులభంగా పొందవచ్చని RBI తెలిపింది. ఓకే ఫ్రెండ్స్, సో లోన్ హోల్డర్లకి ఫస్ట్ అక్టోబర్ నుంచి ఈ కొత్త రూల్స్ అయితే రాబోతున్నాయి. ఓకే ఫ్రెండ్స్, ఇటువంటి లేటెస్ట్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. ఇక ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి.